ఉల్చాల నుండి తొలిసాపురం వరకు రోడ్డు వేయాలని కోరుతూ డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు రాఘవేంద్ర, డివైఎఫ్ఐ నాయకులు ప్రకాష్, హరికిషన్ రెడ్డి, రఘువరన్ తో కలిసి ప్రజా పరిష్కార వేదికలో డిఆర్ఓకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రాఘవేంద్ర మాట్లాడుతూ కర్నూలు మండలం తొలిసాపురం గ్రామానికి మజార గ్రామమైన బాసాపురం గ్రామ ప్రజలు ఏ చిన్న అవసరం వచ్చినా సచివాలయానికి వెళ్లాల్సిన పరిస్థితి ఉందని, ప్రభుత్వ సేవలు పొందాలంటే సచివాలయం చాలా ముఖ్యమైన కేంద్రమని, అలాంటి కేంద్రానికి ఏడు కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి ఉందని ఆ గ్రామ ప్రజలు బాధ వ్యక్తం చేస్తున్నారని తెలియజేశారు.
నా పేరు రాఘవేంద్ర, డివైఎఫ్ఐ జిల్లా ప్రెసిడెంట్ కర్నూలు. ఈరోజు మా డివైఎఫ్ఐ మండల కార్యదర్శి ప్రకాష్, అట్లాగే మండల నాయకులు హరికిషన్ రెడ్డి, రఘువరంతో కలిసి ఈరోజు కర్నూలు నగరంలో జరిగినటువంటి ప్రజా పరిష్కార వేదికలో డిఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తొలిసాపురం గ్రామానికి రోడ్డు వేయాలనేటువంటి డిమాండ్తో ఈరోజు మేము వినతి పత్రం అందజేశాము. తొలిసాపురం గ్రామానికి ఉల్చాల గ్రామం పక్కనే ఉన్నటువంటి బసాపురం మజారా గ్రామంగా ఉంది. ఆ బసాపురం గ్రామం నుండి తొలిసాపురం గ్రామానికి వెళ్ళడానికి దాదాపు ఏడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. బసాపురం నుండి ఉల్చాల వరకు రోడ్డు బాగుండి, ఉల్చాల నుండి తొలిసాపురం వరకు రోడ్డు విపరీతంగా చెడిపోయినటువంటి గుంతలమయంగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ రోడ్డులో ప్రయాణం చేయాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి ప్రజలు అనేక సార్లు తెలియజేశారు, మా దృష్టికి తీసుకుని వచ్చారు. అట్లాగే ఏ చిన్న అవసరం వచ్చినా, ప్రభుత్వం ఏ పథకం తీసుకుని వచ్చినా ఆ పథకానికి సంబంధించింది మేము అప్లై చేసుకోవాలన్నా, దానికి అర్హులుగా ఉన్నామా లేదా తెలుసుకోవాలన్నా, ఏ చిన్న అవసరం వచ్చినా మేము గ్రామ సచివాలయానికి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆ రోడ్డులో ప్రయాణం చేయాలని చెప్పేసి అంటే చాలా నరకయాతన అనుభవిస్తున్నాం మేము. ఆ రోడ్డులో ప్రయాణం చేయలేకపోతున్నాం, దాని ద్వారా సంక్షేమ పథకాలు కూడా దూరం అయిపోతున్నాం అని చెప్పేసి ఆ గ్రామ ప్రజలు తెలియజేస్తున్నారు. అట్లాగే రోజు అదే దారిలో ప్రయాణం చేసేటువంటి రైతులు మేము పొలాలకు వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాము, అనేక సార్లు ప్రమాదాలకు గురవుతున్నాము. ఏదైనా పొలాలకి మేము మందులు తీసుకుపోవాలన్నా, విత్తనాలు తీసుకుపోవాలన్నా సరైన సమయానికి చేరుకోలేకపోతున్నామని చెప్పేసి ఆవేదన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సమస్య పైన గతంలో ఉండేటువంటి అధికారులకు తెలియజేశాము, గతంలో ఉండేటువంటి ప్రభుత్వానికి తెలియజేశాము. అయినప్పటికీ ఏమాత్రం పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈ ప్రభుత్వం పైన ప్రజలకు ఎంతో విశ్వాసం ఉంది, మంచి ప్రభుత్వం అని చెప్పేసి ప్రభుత్వం చెప్తున్నటువంటి ప్రచారానికి ప్రజలు ఎంతో విశ్వసిస్తున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వంలోనైనా ఆ రోడ్డు నిర్మాణం చేపట్టాలని చెప్పేసి, ప్రజలకు సురక్షితమైనటువంటి ప్రయాణం సౌకర్యం కల్పించాలని చెప్పేసి, ప్రమాదాల నుంచి వారిని కాపాడాలని చెప్పేసి డివైఎఫ్ఐ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. వారందరినీ తీసుకొచ్చి ఆందోళన దిగుతామని చెప్పేసి కూడా హెచ్చరిస్తున్నాను.